ఇక నుంచి ఇక్కడ అన్ని వ్యాపారాలు, కాంట్రాక్ట్లు సిన్సియర్గా జరగాలి. చిన్నపిల్లలతో స్మగ్లింగ్, ఇల్లీగల్ బిజినెస్లు మొత్తం బంద్ అయిపోవాలి.
అమ్మో అమ్మో, కోట్లు కోట్లు ఆస్తిరా, నీ పెట్టేస్తాడేమో.
మీరు లక్కీ ఫెలో అండి.
అవు,
తమరు ఇల్లీగల్ అన్న విషయం ఆయన గుర్తు రాలేదు అనుకుంటా.
ఇంత సిన్సియర్గా ఉంటే మాకేం మిగులుతుంది బాబు?
ఇంతకాలం బాజీరావుకి పొలిటీషియన్స్కి మామూళ్ళు కట్టారు. ఆ నష్టాన్ని భర్తీ చేయడానికి కష్టపడే వాళ్ళ కడుపులు కొట్టారు. ఈ రోజు నుంచి మీరు ఏ ఒక్కరికి మామూళ్ళు కట్టక్కర్లేదు. మీ లాభం మీరు తీసుకోండి, లేబర్ కష్టం లేబర్కే ఉండి అందరూ సుఖపడతారు. మీ అందరి నోళ్లు కొట్టి బాజీరావు సంపాదించిన డబ్బు కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి ఉపయోగిస్తాను. మినిస్టర్ గారు రెండు చేతులు కలవడానికి మొండికేస్తున్నట్టున్నాయి.
అబ్బే, రాజకీయం కదా, హ్యాండుల మధ్యన కోఆపరేషన్ తక్కువ. ప్రజాసేవకంటూ దిగిన తర్వాత మాకు మిగిలి చచ్చేది ఏముంటది బాబు? మోకాళ్ళ పైకి పంచి, భుజం మీద ఒక తుండు, చేతిలో ఒక కర్ర, ఊరు మధ్యలో ఒక సిమెంట్ విగ్రహం, అంతే అంతే అంతే.
ఛత్రపతి, ఒకటిన్నర మర్డర్ చేసి కుర్చీ ఎక్కేశావు. దాంట్లో కూర్చోలేవు, నీ వల్ల కాదు. లేబర్ చల్లగా ఉండాలనుకునేవాడు లీడర్ కాలేడు. అక్కడ కూర్చోవాలంటే ఒంటి మీద కోటు కాదు, ఒంటి నిండా కుట్ర, కుళ్ళు, కుతంత్రాలు ఉండాలి. వీటిల్లో ఏ ఒక్కటి నీలో లేదు. నువ్వు ఆక్రమించుకున్న నా తమ్ముడి స్థానాన్ని దక్కించుకోవడం నా కాళ్లకి చెప్పులేసుకున్నంత సేపు పట్టదు. దేఖో రాస్ బిహారీ, బీహార్ కా షేర్.
రౌడీయిజం నీకు సగమే తెలుసురా, చంపడం చావడం నీకు తెలీదు. దానికి దమ్ము ఇక్కడ ఉండాలిరా, ఇక్కడ. భయంతో వెనకడిగేసినప్పుడే సగం చచ్చావు, ఇంకేం పీకుతావురా? చెల్ బేసాలే చెల్.
कुंभी निकर कुंभस्थ गुरु कुंभी वलयपति छत्रपति झञ्झापवन गर्वापहर विन्ध्याद्रि समधृति छत्रपति चण्ड प्रबल दुर्दण्ड जित दुर्दण्ड भटतति छत्रपति शत्रु प्रकर विच्छेद कर भीमार्जुन प्रति।
అమెరికాలో ఉన్న మా అమ్మాయికి సారి పంపించాలి. ఇంకా మూడు రోజులే టైం ఉంది. రెండు రకాల పచ్చళ్ళు, స్వీట్లు కావాలి.
అలాగే బాబు.
ఇదిగో అమ్మా, ఐదు వేలు అడ్వాన్స్. ఎల్లుండి ఉదయాన్నే వస్తాను. బ్యాలెన్స్ ఇచ్చి సరుకు తీసుకెళ్తా.
మంచిది. చిన్న, బస్టాండ్లో పార్కింగ్ కాంట్రాక్ట్ తీసుకుంటానన్నా ఏమైందన్నా?
ట్రై చేస్తున్నానమ్మా.
ఎల్లుండికి పదివేలు వస్తాయి, అవసరమైతే కట్టే. నేను ఒక్కదాన్నే కష్టపడలేకపోతున్నానురా, నీ సంపాదన కూడా తోడైతే బాగుంటుంది.
అవునమ్మా, నేను చేయాల్సింది చాలా ఉందని ఈ మధ్య తెలిసింది. చేస్తాను, మన లైఫే మారిపోయేలా చేస్తాను.
రే, అందరూ ఇక్కడ ఓలీ ఆడుకుంటుంటే మీరు అక్కడేం చేస్తున్నారా? కిందకి రండి రండి.
వస్తావా నన్ను అక్కడికి రమ్మంటావా?
అద్దిరా, వెళ్ళి లాక్కురండి ఇక్కడికి.
నా మాట విను, ఒక్క నిమిషం. అనవసరంగా కొట్టద్దు, చంపేయండి. నా లాంటోడు బతకూడదు, నన్ను చంపేయండి. ఆ అమ్మాయిని అల్లరి పెట్టడానికి రాలేదు. చచ్చే ముందు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలని వచ్చాను. నేను చేసిన తప్పు తెలిసి మా అమ్మ గుండెకి చచ్చిపోయింది. ఎవరైనా అమ్మ చచ్చిపోయాక గుండె గీయించుకుంటారు, కానీ నేను గుండె గీయించుకుని అమ్మని చంపుకున్నాను.
పొరంబొగ్గా తిరిగే నేను ఉద్యోగం చేయాలని, గౌరవంగా బతకాలని మా అమ్మ ఎన్నో కలలు కంది. తన కోరిక తీర్చలేకపోయాను. ఈ గుండె ఈ గుండె ఈ గుండె ఈ గుండె మా అమ్మని బలి తీసుకుంది. నాకు ఇంకా బతకాలని లేదు, నాకు ఇంకా బతకాలని లేదు. నన్ను చంపండి, చంపండి.
క్షమించు, ఇలా అవుతుందని అనుకోలేదు.
మీరు క్షమించమని అడగడం ఏంటి సార్? నాకు తగిన శాస్తే జరిగింది. నాకు ఇంకా చావే దిక్కు.
లేదు, నువ్వు గొప్పవాడు కావాలన్న మీ అమ్మ కోరిక తీరాలి. అజయ్, ఇతను మన దగ్గర ఏదో పనిలో పెట్టు.
అలాగే.
నేను ఆ ఛత్రపతి దగ్గర పనిచేస్తున్నాను. మీరు స్పాట్ పెడితే వాడి వీక్నెస్ మీద దెబ్బ కొట్టి ఒంటరిగా రప్పిస్తా. మీకు చంపాలనుందా లేదా?
ఛాన్స్ వస్తే ఎందుకు చంపం? తుండు తుండుగా నరికేస్తాం. రప్పించు.
రేయ్ గుండు, తేడా వస్తే తలండదు, కథం.
నా సైడ్ నుంచి క్లియర్, మీ సైడ్ తేడా రాకుండా చూసుకోండి.
రేయ్, నీకు వాడికి సంబంధం ఏంట్రా?
కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవి. Shit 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 shit! ఎందుకు నీళ్ళు, ఎందుకు నన్ను ఇక్కడ? Neel, Neel, what is the problem ray? No no no, నువ్వు ఏడవకూడదు, నువ్వు ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి. ఏం చేయాలి?
చక్రం.
Smile smile smile.
Nanda, చిన్నప్పటి నుంచి నాకు ఒక్కటే కోరిక.
టెల్ మీ రే.
నాకు కాబోయే భర్త గొప్ప శాడిస్ట్ అయి ఉండు.
మీ మీ
ఏ చేత కదా? సరే, ఇంకెవరినైనా చూసుకుంటాను.
నీ నందా గురించి నువ్వు చాలా చీప్ గా మాట్లాడుతున్నావు. I'm a big sadist, you know.
Really?
Yeah. బ్లేడ్లతో కొయ్యడం, అదే ఎక్స్ప్రెషన్ ఉంచు, సూదులతో గుచ్చడం, సిగరెట్తో కాల్చడం, ఇలాని తిప్పి తిప్పి కొట్టడం, ఇవన్నీ నాకు బటర్తో పెట్టిన ఎడ్యుకేషన్, you know.
ముందు పది మందిలో ప్రూవ్ చేయాలి, ఆ తర్వాతే పెళ్లి.
Run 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 అయితే
రెండు రోజుల్లో కాంట్రాక్ట్స్ అని మనకి.
I will pin you. I will blade you.
ఏమైంది నీలు?
I will cigar you. I will pin you. I will blade you. I will pin you. I will blade you. I will cigar you. Please don't waste time. I want to rape you. Please come on, come on ray. No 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 no. తప్పు చేస్తున్నావు, రక్తపాతాలొద్దు. నన్ను పంపించేయి.
ఆహా, పంపితే ఏం చేస్తావురా?
అర్జెంటుగా రేప్ చేయాలి. పంపు.
ఎందుకలా?
నన్నందరూ శబాష్ షాడిస్ట్ అని మెచ్చుకోవాలి. నా షాడిజం గురించి లోకమంతా గుసగుసలాడాలి. కమాన్ గుసగుసా.
వాడు గుసగుస ఏంటో చూడరా. అసలు ఏం జరిగింది?
నాకు వెనక ముందు ఎవ్వరూ లేరు.
నేనున్నా కదా
ఇది ఉన్ని, నేను ఇక్కడ ఉండిపోతా.
Neelu, time is gold. I rape you, don't waste time. Come on.
వాడిని తీసుకెళ్ళండి రా.
No no, నలుగురు కలిస్తే ఈ నందాన్ని ఏమీ చేయలేరు. నిన్ను లబోదిబోలాడిస్తా. Nanda power of Pedawaltair. I will rape you, I will blade you, I will cigar you ray. Come on, don't waste time.
Neelu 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 రే అజయ్,
తెలివి వచ్చాక ఫోన్ చేయమ్మా నీకు.
ఏం మాట్లాడుతున్నారా? నీలు
సార్ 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 ఆపండి ఆపండి ఆగండి సార్. మీ అమ్మగారి ఆచూకు తెలిసింది సార్,
ఎక్కడా?
పెందుర్తిలో. ఇదిగోండి address. Sir sir slow sir, జాగ్రత్త సార్. చలో.
రే ఆకాష్, అన్నెక్కడ్రా?
తెలీదు.
ఫోన్ ఏం చేశాడా?
లేదు.
ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
అరే ససుర్కే నాతే మున్నా భయ్యా, ఛత్రపతి చచ్చిపోయాడని చల్లటి మాట చెప్పరా? మాట్లాడవేంటన్నా? మున్నా, హలో.
ఛత్రపతి
ఏమైందిరా?
హాస్పిటల్కి తీసుకెళ్ళు.
అరే ఆ దెబ్బేంటి?
ఆకాష్ ఎక్కడ?
పైన ఉన్నాడు.
ఎక్కడికి వెళ్ళావా?
గన్.
శివ.
పద.
దామ్మా దా, నీకు చిన్న కథ చెప్పాలి. అనగనగా శ్రీలంక, ఆ లంకలో ఓ కొంప, ఆ కొంపలో ఓ అమ్మ. ఆ అమ్మకి కడుపున పుట్టిన బిడ్డ అశోక్, కుక్కలా పెంచుకున్నవాడు శివాజీ.
తమ్ముడు
అదృష్టం కలిసొచ్చి ఆ కుక్క ఛత్రపతి అయ్యింది. అశోక్ ఆకాష్లా మారి అక్కడే పనిలో చేరాడు.
తమ్ముడు
ఎవడ్రా నీ తమ్ముడు? నా అబ్బకు మాత్రమే పుట్టావు, నా అమ్మకు పుట్టలేదో. చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు అసహ్యం, చంపేద్దామన్నంత కసి. ఆ కడుపు మంటతోనే నువ్వు చచ్చావని అమ్మతో అబద్ధం చెప్పా. ఈసారి చావుని అబద్ధం చేయకూడదని రాస్ బిహారీతో చేతులు కలిపాను. బతికేశావు.
తమ్ముడు, నా మీద కోపం ఉంటే నీ ఇష్టం, ఏదన్నా చెయ్యి. అమ్మ ఎక్కడ? అమ్మను ఒక్కసారి చూడాలంది.
అమ్మ కావాలరా, అమ్మ కావాలరా నీకు? నువ్వు వదలవురా, నువ్వు మమ్మల్ని వదలవు. లాభం లేదు, నిన్ను చంపితే ఎక్కడ దాక్కున్నా మీ వాళ్ళు నన్ను వెతికి చంపేస్తారు కదా.
లేదు, అలాగేం జరగదురా.
హలో.
అమ్మా నేనమ్మా అశోక్ని. అదేనమ్మా ఛత్రపతి దగ్గర నేను పని చేయను కదమ్మా. తను ఒక అమ్మాయిని మర్డర్ చేస్తుంటే చూసానమ్మా. తను చంపేస్తాడని భయంగా ఉందమ్మా నాకు. ఛత్రపతి ప్లీజ్ ప్లీజ్ నన్ను చంపొద్దు. నువ్వేం చెప్తే అది చేస్తాను. ప్లీజ్ ఛత్రపతి నన్ను చంపొద్దు, నన్ను వదిలే ప్లీజ్.
తమ్ముడు
పిచ్చి నా కొడుకుని కాదు చచ్చేట్టు షూట్ చేసుకోవడానికి. ఇప్పుడు అమ్మ దృష్టిలో నన్ను నువ్వు షూట్ చేశావు, చంపడానికి ప్రయత్నించావు. కర్మ, ఇదంతా నేను ఆడిన నాటకమని ఒక్క మాట చెప్తే అమ్మ నీ మాటే నమ్ముద్ది. కడుపున పుట్టిన నాకంటే నువ్వంటేనే అమ్మకు నమ్మకం ఎక్కువ. కానీ నేనింత నీచుణ్ణి నికృష్టుణ్ణి అని అమ్మకు నిజం చెప్పగలవా? అది విని అమ్మ తట్టుకోగలదా? ఇప్పటికీ ఒక కొడుకు పోయాడన్న బాధతో పన్నెండేళ్లుగా సగం చచ్చి బతుకుతుంది. ఇప్పుడు నేనింత దరిద్రున్నని తెలిస్తే మిగిలిన ఆ ప్రాణాలు కూడా. భయమేస్తుందా? ఇప్పుడేం చేస్తావురా? నిజం చెప్పి అమ్మను చంపుకుంటావా? శాశ్వతంగా దూరమైపోయి అమ్మను బతికించుకుంటావా? ఏం చేస్తావురా వసకొల్లా?
తమ్ముడు తమ్ముడు అజయ్!